విజయవాడ సెంట్రల్లో పోటాపోటీగా ఆత్మీయ సమ్మేళనాలు, సమావేశాలు జరుగుతున్నాయి. ఇవాళ ఆర్య వైశ్యులతో వెల్లంపల్లి శ్రీనివాస్ సమావేశమయ్యారు. బోండా ఉమను గెలవనివ్వబోమంటూ వెల్లంపల్లి శపథం చేశారు. ఇప్పటికే ఆర్య వైశ్యులతో సమావేశమయ్యారు బోండా ఉమా. వెల్లంపల్లికి ఆర్య వైశ్యులు సహకరించొద్దంటూ బోండా ఉమా పిలుపునిచ్చారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో రాజకీయం రోజు రోజుకు రసవత్తరంగా మారుతోంది. అటు టీడీపీ ఇటు వైసీపీ అభ్యర్థుల పోటాపోటీ ఆత్మీయ సమ్మేళనాలతో సెంట్రల్లో పొలిటికల్ హీట్ పీక్స్ కి వెళ్లిపోయింది. టీడీపీ నుంచి బరిలో ఉన్న బోండా ఉమా ఆర్య వైశ్యులతో సమావేశమైతే కౌంటర్ గా ఇవాళ అదే సామాజిక వర్గంతో సమావేశం నిర్వహించబోతున్నారు Vijayawada central Y C P incharge Vellampalli Srinivas. Arya వైశ్యుల్ని బెదిరించి బోండా ఉమా తన వైపు తిప్పుకోవాలని చూస్తున్నారని ఆరోపించారు వెల్లంపల్లి. ఎట్టి పరిస్థితుల్లో సెంట్రల్లో బోండా ఉమను గెలవనివ్వనంటూ శపథం చేశారు వెల్లంపల్లి. ఇవాళ నిర్వహించబోతున్న ఆర్య వైశ్యుల సమావేశంలో ఎలాంటి కామెంట్స్ చేస్తారన్నది ఆసక్తికరంగా మారింది.
మీటింగ్ పెట్టాడు. అక్కడ కూడా ఫోన్ చేసి మీరు రాకపోతే బెదిరిస్తాను, బెదిరిస్తూనే <clears throat> మీరు అంత చూస్తాను బెదిరిస్తున్నాడు. కొంతమంది భయపడి మా వాళ్ళు కొంతమంది వెళ్ళడం జరిగింది. వాళ్ళందరూ నాకు ఒకటే చెప్పారు, అన్న మేము మీతో పాటు ఉంటాం, కాకపోతే వీడు ఒక పెద్ద గోండా అన్న, వీడికి మేము ఎదురు తిరగలేమన్నా అని. నేను వాళ్ళకి ధైర్యం చెప్తున్నా, ఈరోజు బోండా ఉమా అనే వ్యక్తిని గెలవనివ్వను ఇక్కడ.